డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ వ్యతిరేకంగా అమలాపురంలో వైస్సార్సీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. అమలాపురం అసెంబ్లీ కోఆర్డినేటర్ పినేపి శ్రీకాంత్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం చేరుకుని నిరసన కార్యక్రమం చేపట్టారు. తక్షణమే మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ ఆపి మధ్యలో వదిలేసిన కాలేజీలను వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీలకు అవసరమైతే ఏ పేరైనా పెట్టుకోండి, కానీ ప్రైవేటీకరణ చేసి నిరుపేదల పొట్ట కొట్టవద్దని పినేపి శ్రీకాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పది మెడికల్ కాలేజీలను పీపీపీసీ పేరుతో ప్రైవేటు పరం చేయాలనే ఆలోచనను రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనను విరమించుకోవాలని డిమాండ్ చేశారు. కోటి సంతకాల సేకరణ చేసి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గవర్నర్ను కలిసి వివరిస్తామని తెలియజేశారు. అమలాపురం నియోజకవర్గం కోఆర్డినేటర్ డాక్టర్ పినేపి శ్రీకాంత్ కు పోలీసులు నోటీసులు ఇచ్చి ఆంక్షలను పక్కన పెట్టి నిరసన కార్యక్రమంలో పాల్గొని కలెక్టర్లకు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ చింత అనురాధ, ఎమ్మెల్సీలు బొమ్మి ఇజ్రాయెల్, కుడిపూడి సూర్యనారాయణ, జడ్పీటీసీలు, కార్యకర్తలు తదితర తదితరులు భారీ ఎత్తులో పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేసీరావు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసింది కూటమి ప్రభుత్వము. మరి ఐదు వేల కోట్లు పెడితే మెడికల్ కాలేజ్ అయిపోతుంది. మరి ఎందుకు దానికి ఖర్చు పెట్టలేకుండా ఉంది? కారణం ఏంటి? ఒక ఐదు వేల కోట్లు అంటే మరి చాలా తక్కువ అమౌంటే కదా, అది ఖర్చు పెట్టడానికి ఏం కష్టం వచ్చేసింది? సో కేవలం దాని వెనకాల ఉన్న దురుద్దేశం ఏంటంటే అవి పూర్తి అయిపోతే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందో అని చెప్పి. నేను కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నా, అయ్యా కూటమి ప్రభుత్వ పెద్దలు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఖచ్చితంగా ప్లీజ్ దయచేసి ఇవన్నీ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లాగే ఉంచండి. దీనికి కావాలంటే ఎన్టీఆర్ గారే పేరు పేరే పెట్టుకోండి, దాంట్లో ఎటువంటి అభ్యంతరం ఉండదు. కానీ దయచేసి ఇవి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ లాగే ఉంచి ఈ పూర్తి చేసి దయచేసి ఆ పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ ఇప్పటికీ ఈ జనరేషన్లో కూడా అందని ద్రాక్షగా ఉంది. దయచేసి వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఉచితంగా సూపర్ స్పెషాలిటీ వైద్యం ఫ్రీగా అందించండి. ఇప్పటికీ కూడా ఇక్కడ డెలివరీలు కావాలంటే కాకినాడ లేకపోతే రాజమండ్రి వెళ్తున్నారు. దయచేసి దీన్ని ప్రైవేటీకరణ చేస్తే వాళ్ళకి ఎటువంటి లాభము ఉండదు. దయచేసి మీరు ఇప్పటికైనా కావాలంటే ఎన్టీఆర్ గారి పేర్లే పెట్టుకోండి, కానీ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లాగే ఉంచండి ప్లీజ్. మీ అందరినీ కూడా రెండు చేతులు ఎత్తి నేను వేడుకుంటున్నాను, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లాగే ఉంచండి. Thank you.
గత ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలని పది కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ పీపీ విధానాన్ని తీసుకొస్తుందో దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. లక్ష కోట్ల రూపాయలతోటి అమరావతి నిర్మాణం చేపడతానంటున్నటువంటి కూటమి ప్రభుత్వం, లేదు పశువులకి హాస్టల్ కడతామని చెప్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, లేదు ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరికీ కూడా వాళ్ళ క్యాంపు కార్యాలయం కోసం కోట్లాది రూపాయలు ఖరీదు చేసే స్థలాలను సేకరిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మిగతా పది కాలేజీలు కూడా నిర్మాణం అవుతున్నాయి. ఈ నిర్మాణం ద్వారా పేదలకి, బడుగు బలహీన వర్గాల వారికి, అదేవిధంగా ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి, ఓసీలు ఉన్నటువంటి పేదవారికి కూడా ఈ వైద్య విద్య ఉచితంగా అందుతుంది. దీన్ని మరి పేదవాడికి దక్కకుండా ఒక కుట్రపూరితమైనటువంటి వాతావరణంలో ఈ కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అది కార్పొరేట్ సంస్థలకి ముప్పై మూడు సంవత్సరాల ఒక ఎత్తు, మళ్ళీ ఇంకో ముప్పై మూడు సంవత్సరాలు, సుమారు అరవై ఆరు సంవత్సరాలు కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇది పేదవాడికి తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. దీని మీద ఇంకా పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్.
మెడికల్ కాలేజ్ ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ ప్రైవేట్ ప్రైవేటీకరణ కోసం వ్యతిరేకిస్తూ మేము గత అక్టోబర్ పది నుంచి మా ముఖ్యమంత్రి వారి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షులు ఇచ్చిన ఆదేశాల మేరకు మేమందరం కూడా ప్రతి విలేజ్లో కూడా ఈ కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగిందండి. ప్రజలందరూ కూడా ఎంతో పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వారు కూడా అందరూ కూడా సంతకాలు చేయడం జరిగింది. సంతకాలు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటైజ్ చేస్తుంది ఈపీపీ మోడ్లో. సో ప్రైవేటైజ్ చేయడానికి మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వంలో మేము మా నాయకులు పదిహేడు కాలేజీలు తీసుకొచ్చారు రాష్ట్రం అంతటా. ఆ పదిహేడు కాలేజీల్లో ఏడు కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యి క్లాసెస్ కూడా నడుస్తున్నాయి. ఇటువంటి తరుణంలో ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ప్రైవేటీకరణ చేయాలని అని నిర్ణయించారో దాని అందరికీ దానికి మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాము. మాతో పాటు ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. అది ప్రజల నుంచి వచ్చినటువంటి ఈ నినాదాన్ని మేము మా నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వినతి వినతి పత్రాలు అనేవి కూడా వారికి అందజేస్తున్నాము. తద్వారా ఆయన గవర్నర్ గారికి ఈ విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ వినతి పత్రాలు వారికి సమర్పించి ఈ ప్రైవేటీకరణని మేము ఆపించాలనేది మా ముఖ్య ఉద్దేశం. దానికోసం ఈరోజు మేము మా నాయకులందరూ కూడా, మన శ్రీకాంత్ గారు కానీ, కోఆర్డినేటర్ గారు, మీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ వినతి పత్రం కలెక్టర్ గారికి అందించాము. కలెక్టర్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి గవర్నమెంట్కి చెప్తానని చెప్పి చెప్పడం జరిగిందండి. Thank you.